Hi friends, please subscribe to Amaravathi Media and press the bell icon for more latest updates.
ఏకంగా 8 గంటలు బైపాస్ సర్జరీ. కొడాలి నాని ఆరోగ్యంపై బిగ్ అప్డేట్. మాజీ మంత్రి కొడాలి నానికి ముంబైలో గుండె బైపాస్ సర్జరీ మొదలైంది. కొంతకాలంగా గుండె సంబంధిత సమస్యతో నాని బాధపడుతున్నారు. గత వారం ఛాతీలో నొప్పితో హైదరాబాద్లోని ఏఐజీ ఆసుపత్రిలో నాని చికిత్స తీసుకున్నారు. గుండె సంబంధిత పరీక్షలు చేయగా 3 కవాటాల్లో సమస్య ఉన్నట్లు గుర్తించారు. వైద్యుల సూచన మేరకు ముంబైలోని ఏషియన్ హార్ట్ కేర్ సెంటర్లో ఆయనకు బైపాస్ సర్జరీ మొదలైంది. ఈ సమయంలో వైద్యులు కీలక సమాచారం ఇచ్చారు. గుడివాడలో నాని అభిమానులు ప్రత్యేక పూజలు నిర్వహించారు. ముంబైలోని ఏషియన్ హార్ట్ కేర్ సెంటర్లో మాజీ మంత్రి కొడాలి నానికి బైపాస్ సర్జరీ ప్రారంభమైనట్లు కుటుంబ సభ్యులు వెల్లడించారు. ప్రఖ్యాత వైద్యులు chief surgeon doctor Ramakant Pande నేతృత్వంలో బైపాస్ సర్జరీ కొనసాగుతోంది. దాదాపు ఈ సర్జరీ 8 గంటల పాటు కొనసాగే అవకాశం ఉందని వైద్యులు చెప్పినట్లు నాని సన్నిహితులు వెల్లడించారు. కాగా నాని ఆరోగ్య పరిస్థితిపైన మాజీ సీఎం జగన్ నిరంతరం వాకప్ చేస్తున్నారు. నాని కుటుంబ సభ్యులతో జగన్ మాట్లాడారు. అటు వైద్యులు సైతం బైపాస్ తరువాత నాని కోలుకుంటారని భరోసా ఇచ్చినట్లు తెలుస్తోంది. కొద్ది రోజుల క్రితం నాని అస్వస్థతకు గురైన సమయంలో గుండె సంబంధిత పరీక్షలు చేయగా 3 కవాటాల్లో సమస్య ఉన్నట్లు గుర్తించారు. తొలుత స్టంట్స్ వేయాలని భావించినా 3 వాల్వ్స్లో బ్లాకులు ఉండడంతో సర్జరీ అవసరమని నిర్ధారించారు. దీంతో కొడాలి నానిని ప్రత్యేక ఫ్లైట్లో ముంబైకి తరలించారు. 2024 ఎన్నికలకు ముందు నుంచే నాని అనారోగ్య సమస్యలతో హైదరాబాద్లో తరచూ చెకప్ చేయించుకుని చికిత్స తీసుకుంటున్నారు. గత వారం ఛాతీలో నొప్పి రావడంతో ఏఐజీ ఆసుపత్రిలో చేరారు. ఆ సమయంలో చేసిన పరీక్షలలో గుండెలోని 3 కవాటాల్లో బ్లాకులు ఉన్నట్లు గుర్తించారు. వీటి కోసం బైపాస్ సర్జరీ చేయాల్సిన అవసరం ఉందని వైద్యులు నిర్ధారించారు. మాజీ సీఎం జగన్ వైద్యులతో మాట్లాడిన సమయంలో వెంటనే సర్జరీ చేయించాలని సూచించారు. వైద్యుల సూచన మేరకు ముంబైలో బైపాస్ సర్జరీ చేయించాలని నిర్ణయం తీసుకున్నారు. దీంతో బేగంపేట నుంచి ప్రత్యేక విమానంలో ముంబైకి కుటుంబ సభ్యులు తరలించారు. డాక్టర్ పాండా ఆధ్వర్యంలో ప్రస్తుతం నానికి బైపాస్ సర్జరీ నిర్వహిస్తున్నారు. గతంలో డాక్టర్ పాండా దివంగత ప్రధాని మన్మోహన్ సింగ్, లాలూ ప్రసాద్ యాదవ్, కొనకళ్ల నారాయణతో పాటుగా పలువురికి బైపాస్ సర్జరీలు చేశారు. కాగా కొడాలి నాని ఆరోగ్యంపై మాజీ సీఎం జగన్ ఎప్పటికప్పుడు ఆరా తీస్తున్నారు. సర్జరీ తరువాత 2 నెలలు కొడాలి నాని పూర్తిగా విశ్రాంతి తీసుకోవాల్సి ఉంటుందని చెబుతున్నారు. ఇటు నాని అభిమానులు దేవాలయాల్లో పూజలు, చర్చిల్లో ప్రార్థనలు చేశారు. నానికి చేస్తున్న సర్జరీ విజయవంతం అవడంతో పాటుగా త్వరగా కోలుకోవాలని ఆకాంక్షించారు.